ఒకడి ఆశ మరొకడికి అవకాశంగా మారింది. 1,00,000 డిపాజిట్ చేయండి, 2 లక్షల రూపాయలు పట్టుకెళ్ళండి అనేసరికి అత్యాశ తాండవం చేసింది. ఒకరిని చూసి ఒకరు ఎగబడి డబ్బులు డిపాజిట్ చేశారు. చాన్నాళ్లు వాళ్ల మాయ మాటలు నమ్ముతూ వచ్చి ఎట్టకేలకు మోసపోయామని గ్రహించి ప్రభుత్వాన్ని ఆశ్రయించారు. ఇక యాక్షన్లోకి దిగిన ప్రభుత్వం సమగ్ర దర్యాప్తుకి ఆదేశించింది. శ్రేయా గ్రూప్ పై యాక్షన్ షురూ చేసింది ప్రభుత్వం. శ్రేయా గ్రూప్ ఆస్తుల్ని జప్తు చేయాలని ఆదేశాలు వెళ్లాయి. 8,128 డిపాజిటర్ల నుంచి 206 కోట్లు వసూలు చేసింది ఈ సంస్థ. అధిక వడ్డీలు ఇస్తామని చెప్పి స్కీమ్లతో ఈ సంస్థ డిపాజిటర్స్ ని మోసం చేసింది. ఆ మోసం చేసిన సొమ్ముతో విలువైన ఆస్తుల్ని కొనుగోలు చేసింది. హేమంత్ కుమార్, ఆయన భార్య సంగీతా రాయ్ పేర్లతో ఆస్తుల్ని సేకరించారు. విఐపి పేర్లతో పెద్ద ఎత్తున నకిలీ స్కీమ్ని పుట్టించారు. కర్నూలులో ఆఫీస్ పెట్టి వందలాది మందికి టోక్రా వేశారు. జుపాడు బంగ్లా మండలం పారుమంచాలలో 51.55 ఎకరాల భూమి జప్తుకి సిఐడికి ఇప్పటికే అనుమతి వచ్చింది. కర్నూలు, వామసముద్రం, తడకనపల్లితో పాటుగా వివిధ గ్రామాలకు చెందిన 500 నుంచి 600 మంది డబ్బులు డిపాజిట్ చేశారు. 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే నెలకు 12,000 చొప్పున 15 నెలలకు 1,80,000 చెల్లిస్తామని చెప్పి ఆశ చూపించింది ఈ సంస్థ. అంటే నెలకు నూటికి వడ్డీ 5 రూపాయల పైమాటే. మొదట్లో నెల నెలా డబ్బులు జమ చేస్తూ ఉండడంతో డిపాజిట్లు 60 నుంచి 70 కోట్లకు పెరిగిపోయాయి. ఇక 2024 జూన్ నుంచి ఆ సంస్థ చెల్లింపులు ఆపేసింది. ఖాతాదారులు ప్రశ్నిస్తే ఎన్నికల సమయంలో కంపెనీ అకౌంట్ బ్లాక్ చేయడం వల్లే చెల్లింపులు చేయలేకపోయామని, త్వరలోనే మళ్లీ చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమవుతుంది అని చెప్పి కొన్ని నెలలు కాలం గడిపేసింది. ఖాతాదారుల నుంచి ఒత్తిడి పెరిగిపోవడంతో వడ్డీ లేకుండా మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేసే ఏర్పాట్లు చేస్తామని చెబుతూ వచ్చారు వాళ్ళు. ఇక అది కూడా జరగకపోవడంతో తాము నిండా మునిగామని గ్రహించిన బాధితులు 2024 నవంబర్ 22న సంస్థ చైర్మన్తో పాటు పలువురిపై పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
అధిక వడ్డీలతో డిపాజిట్లు సేకరించి మోసం చేసిన కేసులో శ్రేయా గ్రూప్పై ప్రభుత్వం ఎట్టకేలకు చర్యలకు ఉపక్రమించింది. ఆస్తులు జప్తు చేయాలని కూడా ప్రభుత్వం ఆదేశించింది. కర్నూలు జిల్లా కేంద్రంగా శ్రేయా గ్రూపు దాదాపు 8,000 మందికి పైగా బాధితుల నుంచి అధిక వడ్డీలు ఆశ చూపించి డిపాజిట్లు సేకరించింది. గడువు తీరినా కూడా డిపాజిట్లు తిరిగి ఇవ్వలేదు. బాధితులు కాళ్ళరిగేలా తిరిగినప్పటికీ కూడా ఎలాంటి లాభం లేదు. దీంతో బాధితులందరూ కలిసి ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఫలితం లేదు. తాజాగా ఈరోజు ప్రభుత్వం దీనిపై స్పందించింది. శ్రేయా గ్రూప్కు సంబంధించిన ఆస్తుల్ని జప్తు చేయాలని కూడా ఆదేశించింది. బాధితుల నుంచి సేకరించిన డబ్బులతో ఈ శ్రేయా గ్రూప్ వివిధ ప్రాంతాలలో ఖరీదైన ఆస్తులను కూడా కొనుగోలు చేసింది. వీటన్నిటిని కూడా సేకరించి ప్రభుత్వం ఈ ఆస్తులను జప్తు చేయాలని కూడా ఆదేశించింది. జూపాడు బంగ్లా మండలం పారుమంచాల గ్రామంలో 55 ఎకరాలు ఉన్న ఈ శ్రేయ గ్రూప్ సంబంధించి భూములను కూడా జప్తు చేయాలని కూడా ఆదేశించింది. ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా చర్యలతోనైనా బాధితులు దాదాపు 8,000 మందికి పైగా ఉన్నారు బాధితులు. వీళ్ళందరికీ న్యాయం జరుగుతుందా లేదా అనేది రానున్న రోజుల్లో తేలనుంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.
ఈ శ్రేయ స్కామ్ కి సంబంధించి మా ప్రతినిధి ఈశ్వర్ కూడా మరింత సమాచారం అందిస్తారు. ఈశ్వర్, సో ప్రభుత్వం నుంచి క్లియర్ గా ఆదేశాలు వెళ్లిన నేపథ్యంలో ఆస్తుల జప్తు ఎప్పుడు ప్రారంభం కాబోతోంది? అసలు ఎంత మేర వీళ్ళు ఆస్తులు కూడగట్టినట్టుగా అధికారులు కనుగొన్నారు? ఇంకా దీనిపై దర్యాప్తు చేయాల్సిన అవసరం ఎంత కనిపిస్తోంది?
ఎగ్జాక్ట్లీ, ప్రస్తుతం ప్రభుత్వం వాటి మీదే సీరియస్ గా దృష్టి సారించింది. ప్రధానంగా సిఐడిని దీనికోసం ప్రత్యేకంగా సిఐడిలో ఒక వింగ్ పనిచేస్తుంటుంది. వాళ్ళకి ఈ కేసుని దర్యాప్తుకు ఆదేశించింది. దాంట్లో అనేక వాస్తవాలు వీళ్ళ దృష్టికి వచ్చాయి. సిఐడి ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. ప్రస్తుతం చెప్తున్న 206 కోట్లు లేకపోతే 8,000 మంది డిపాజిటర్లు కేవలం సిఐడి దృష్టికి వచ్చిన వాళ్ళు మాత్రమే. ఇంకా శ్రేయా సంస్థ దేశవ్యాప్తంగా అనేక నగరాల్లో ఎక్కడైతే వాళ్ళకి వైబిలిటీ ఉంటుందో, ఎక్కడైతే నమ్మకమైన ఏజెంట్లు దొరుకుతారో వాళ్ళని ఉపయోగించి దేశవ్యాప్తంగా ఇట్లాంటి కలెక్షన్లు చేసినట్టుగా ప్రభుత్వానికి సమాచారం ఉంది. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రభుత్వం దృష్టికి వచ్చిన కేవలం డిపాజిటర్లు 8,000 మంది. ఇంకా పెద్ద స్థాయిలో ఈ మోసం ఉండొచ్చని భావిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్న ఏజెంట్లని, ఎక్కడైతే గ్రామాల్లో కొంత కుటుంబ పరిచయాలు సన్నిహితంగా ఉంటారో అలాంటి వాళ్ళని, వాళ్ళకి డబ్బు ఆశ చూపి వాళ్ళకి ఎక్కువ కమిషన్ ఇస్తామని చెప్పి వాళ్ళ ద్వారా నమ్మకాన్ని కలిగించి పెద్ద ఎత్తున మోసం చేసింది. రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కూడా కాదు, బయట రాష్ట్రంలో ఎవరో ఏదో కంపెనీ పెట్టి ఇట్లాంటి తరచూ డబ్బులు ఇట్లాంటి వ్యవహారాల్లో మోసాలు జరుగుతున్నాయని తెలిసినప్పటికీ కూడా వేల మంది బాధితులు ప్రస్తుతం గగ్గోలు పెడుతున్న నేపథ్యం ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీంతో ప్రభుత్వం చాలా సీరియస్ గానే సిఐడి ప్రాథమిక నివేదిక వచ్చిన వెంటనే తాజాగా వాళ్ళ ఆస్తులను జప్తు చేయాలని చెప్పి సీజర్ కు సంబంధించిన ప్రాసెస్ చేయమని చెప్పి సిఐడికి ఆదేశించింది. ప్రస్తుతం వాళ్ళు ఎక్కడెక్కడ ఆస్తులు పెట్టారు, వాళ్ళకి సంబంధించిన ఇతర వాళ్ళ సొంత రాష్ట్రంలో ఎవరైతే యాజమాన్యం ఉందో వాళ్ళు కూడా ఇతర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళని అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఇంకా ఎక్కడైతే ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే ముందుకు రమ్మని సిఐడి కోరుతోంది. సో ఇప్పుడు ఉన్న కేవలం ప్రభుత్వం దృష్టికి వచ్చింది 206 కోట్లు అయినప్పటికీ కూడా ఇది భారీ ఎత్తున ఇది పెరిగే అవకాశం ఉంటుంది, బాధితుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రాథమికంగా వాళ్ళకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని క్లోజ్ చేయడం, ఆర్థిక కార్యకలాపాలు కావచ్చు, వాళ్ళ భూ లావాదేవీలు ఇట్లాంటివన్నీ క్లోజ్ చేయడం ద్వారా వాటన్నిటిని హోల్డ్ చేసి తర్వాత కోర్టు డైరెక్షన్స్ తో అందరికీ వాటిని వీలైనంత త్వరగా ప్రత్యేకమైన కమిటీని కోర్టు డైరెక్షన్ లోనే నియమించి వాళ్ళందరికీ డిస్పోజ్ చేయాలని భావిస్తోంది. అది గతంలో చాలా కేసులు ఇట్లాంటి చోటు చేసుకుంటూనే ఉన్నాయి. పర్టికులర్ గా కర్నూలు బేస్డ్ గానే ఇది మోసం ఎక్కువ జరిగినట్టుగా ప్రభుత్వం భావిస్తోంది. ఎందుకంటే కర్నూలు సంబంధించి కర్నూలులో ఇట్లాంటి చాలా ఇంతకుముందు కూడా అనేక సంస్థలు కర్నూలు రాయలసీమ టార్గెట్ గానే ఇట్లాంటివి చేస్తూ వస్తున్నాయి. అక్కడ సాధారణంగా ఇతర దేశాలకు వెళ్ళి, గల్ఫ్ కంట్రీస్ లాంటి వాటికి వెళ్ళి అక్కడ చాలా మంది పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు సంపాదించి ఇళ్ళకి ఇట్లా పంపిస్తుంటారు. ఇవి బ్యాంకులో వేసుకోవడం, ఆర్థిక నిర్వహణ మీద పెద్దగా అక్కడ స్థానికంగా అవగాహన లేకపోవడం, అదే సమయంలో ఏజెంట్లని నమ్మబలకడంతో ఏజెంట్ల మోసంతో ఇట్లాంటి అన్నిటికీ బలైపోతున్నారు. సో ఇట్లాంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం అనేక అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతోంది. మిగతా అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ ఈ సంఘటనలు యథావిధిగా రెగ్యులర్ గా పునరావృతం అవుతున్న నేపథ్యంలో ఈ ఘటనల మీద పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకోవాలని చూస్తుంది. ఏ ఒక్కరు బాధితుడికి కూడా, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఆస్తులు, విలువైన ఆస్తులు ఉన్నాయన్నది మాత్రం ఒక పాజిటివ్ కోణంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ డబ్బులంతటిని తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల్లో స్థలాలు కొనుగోలు చేయడం, లేకపోతే ఇతర ఆస్తులను కొనుగోలు చేసినట్టుగా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. కాబట్టి వాటిని తక్షణం వాటిని జప్తు చేయడంతో పాటు వాటిని అమ్మి ఇవ్వాలన్న ఉద్దేశాన్ని ప్రభుత్వం వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో త్వరలోనే, వీలైనంత త్వరలోనే దీనికి సంబంధించి సిఐడి కార్యాచరణ ప్రకటించబోతోంది. దీనికి సిఐడి అధికారులు దీనిపైన మరిన్ని వివరాలు ఇవ్వడానికి సిద్ధమవుతున్న నేపథ్యం కనిపిస్తుంది. సో మరి కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి మరింత వివరణ ఇచ్చి ప్రభుత్వం మరింత అవగాహన కల్పించే ప్రయత్నాన్ని కూడా చేయాలని సిఐడిని ఆదేశించింది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే చెన్నకేశవరెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు ఈ కేసు రిజిస్టర్ అయింది. సో దీని నేపథ్యంలో ఈ భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా చూడడం ఒకటి, ప్రస్తుతం ఉన్న బాధితులకు న్యాయం చేయడం ఒకటి, అదే సమయంలో గతంలో ఇట్లాంటివి జరిగిన కేసులు ఇంకా పెండింగ్ లో ఉండడంతో వాటిల్లో న్యాయం జరగకపోవడంతో అది కూడా ఒక కారణంగా ఇట్లాంటి మళ్ళీ తరచూ తరచూ ఇవి రిపీట్ అవడానికి గతంలో జరిగిన మోసాలకు సంబంధించి ఎవరి మీద చర్యలు లేకపోవడం కూడా ఒక కారణంగా ప్రభుత్వం భావిస్తుంది.
Right
సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం సీరియస్ గా యాక్ట్ చేయడానికి సిద్ధమవుతుంది.
right, thank you Eshwar.